ZB9NEWSకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోని నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడారు.
నమస్కారం అందరికి. స్టార్ట్ చేద్దాం. చాయ్ పియా విషయంలో బయట ఏ రాజ్ కుమార్ గారు బాగున్నారా సార్? నాయకత్వంలో ఈరోజు
ఏమే నువ్వు సెట్ చేసుకో.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారు, శ్రీధర్ బాబు గారి సహకారంతో మీకు అనేక సార్లు చెప్పడం జరిగింది. రామగుండం అభివృద్ధిపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఒక సంకల్పంతో ఒక ప్రణాళికాబద్ధకంగా ముందుకెళ్తా ఉన్నాం. ఈ నగరాన్ని అభివృద్ధి చేసే దిశగా గతంలో పూర్తిగా పూర్వస్థాయికి ఈ ప్రాంతానికి ఉద్యోగాల అంశంలో ఏ రకంగా అయితే వచ్చి ఇక్కడ నివాసం ఉండేవాళ్ళు, ఆ పరిస్థితి దాటి ఈరోజు బయటికి పోయేటువంటి వ్యవస్థ మనం మొన్నటి వరకు చూసాం.
కొంచెం కొంచెం ఎస్.
కానీ ఈరోజు పూర్వం పరిస్థితిని తీసుకురావడానికి అదే మాదిరిగా పునర్నిర్మాణం చేసే నవనిర్మాణానికి అలా నాంది పలికాం. దాంట్లో భాగంగా మీ అందరికి చూస్తూ ఉన్నారు, నగరంలో 100 కోట్లతోటి రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ చేసే కార్యక్రమంతో పాటు రోడ్ల విస్తరణ, సింగరేణితో దాదాపుగా 110 కోట్ల రూపాయలు స్పెషల్ ఫండ్స్, డిఎంఎఫ్టి ఫండ్స్ అన్ని కలగలిపి అమృత్తో కలిపి 300 పైన కోట్లతో ఇవరకే గ్రౌండ్ అయిన వర్క్స్. దాంట్లో సుమారుగా 60 కోట్ల రూపాయలు గ్రౌండ్ వర్క్స్ కూడా పూర్తి అయిపోయింది. ప్రతిమే కూడా నడుస్తూ ఉంది, 2-3 నెలల్లో పూర్తిగా వస్తుంది. అమృత్తో కూడా స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్, తర్వాత ఎస్టీపీల నిర్మాణం జరగబోతూ ఉంది, జరుగుతూ ఉంది, పని ప్రారంభమైంది. దాంతోపాటు మేము ఇక్కడ ఈ ఎండాకాలం మీరు మొట్టమొదటిసారి చూస్తున్నారు కావచ్చు, మేము గర్వంగా చెప్తాం, ట్యాంకర్ల వ్యవస్థ లేకుండా, నీటి ఎద్దడి లేకుండా ప్రతి ఒక్కరికి రోజువారుగా గంట సేపు మంచినీటి ఇచ్చే కార్యక్రమం చేశాం. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయగలిగినామని చెప్పి ఇలా ఈ ప్రాంతంలో గర్వంగా చెప్పగలుగుతాం. అదే మాదిరిగా భవిష్యత్తులో కూడా సింగరేణి కార్మికులు కూడా అనేక ఇబ్బందులు పడ్డారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ఎస్టీపీ నిర్మాణంతో పాటు నీళ్ళ ఎద్దడి లేకుండా చేసాం. ఇవాళ ఈ ప్రాంతంలో ఇల్లు కట్టుకోవాలన్నా దానికి కావాల్సిన మట్టి కావాలంటే సింగరేణి నుంచి తీసుకున్నాం. ఇసుక ఉచితంగా చేసినాం. సిమెంట్ నుంచి వచ్చేటువంటి అన్నీ కూడా ఈ ప్రాంతంలో మినరల్స్గా వచ్చే వాటిని బొగ్గు మినహా అన్నిటికి కూడా ఉచితంగా చేసే కార్యక్రమం చేసాం. గొప్పగా ముందుకు పోతాం. దాంతోపాటు సమ్మక్క సారక్కల నిర్వహణకు ఏ పండుగలు వచ్చినా కూడా ముందు నుంచే ప్రణాళికబద్ధకంగా ముందుకు పోతూ అందరినీ, అన్ని మతాల వారిని కూడా సంతృప్తి పరిచే విధంగా కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తాను. మీరు అందరూ కూడా గమనిస్తాము. ఈరోజు మళ్ళీ మా చిత్తశుద్ధి రోజువారీ నీళ్ళిచ్చే కార్యక్రమం చేయాలని అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అథారిటీ తోటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ రాష్ట్రంలో 6 కార్పొరేషన్లకు గాను 630 కోట్లు సుమారుగా శాంక్షన్ చేసుకుంటే రామగుండం కార్పొరేషన్కి గాను 88 కోట్ల రూపాయలు, 88 కోట్ల 90 లక్షలు, అంటే 89 కోట్ల 90 లక్షలు, 89 సుమారుగా 90 కోట్ల రూపాయలు, 90 లక్షల, 90 కోట్ల రూపాయలు ఈరోజు మంచినీటి నిర్వహణకు ట్యాంకులు, పైప్ లైన్స్ ఇవన్నీ వేసే కార్యక్రమానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఇది జీవో కాదు, ఇది మా చిత్తశుద్ధి. మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, మా జవాబు మా పనితనంతో, మా అభివృద్ధితోనే. అదే మాదిరిగా ఈ ప్రాంతంలో ఉద్యోగాల కల్పన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండోసారి జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. గతంలో జాబ్ మేళా నిర్వహించినప్పుడు సుమారుగా 2000 మంది దాంట్లో భాగస్వాములైతే 400 మందికి జాబ్స్ వచ్చినాయి. దాంట్లో ఈ ప్రాంతం నుంచి 250 మంది మా వాళ్ళు పోవడం జరిగింది. ఇప్పటికీ 200 మంది మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. నిన్న జరిగినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు మన హైదరాబాద్లో సింగరేణి ద్వారా, అంటే గతంలో ఒక జాబ్ మేళ పెట్టాలంటే కనీసం 10 నుంచి 15 లక్షల రూపాయల ఖర్చు. ఈసారి కూడా వారి యొక్క సహకారంతో పెద్ద ఎత్తున 100 కంపెనీలతో నిన్న జరిగింది. మీరు చూసినారు, మీరే సాక్ష్యం. మీ సాక్షిగా నిన్న 6,000 పైన రిజిస్ట్రేషన్స్ అయితే అప్పటికప్పటికి వచ్చిన వాళ్ళు, ప్రీ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా అక్కడిక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు దాదాపు 2,000 మంది, అంటే సుమారుగా 8,000 మంది 9,000 మంది భాగస్వాములు అయితే దాంట్లో 3,029 మందికి ఉద్యోగ అవకాశాలు కలిగాయి.
29, 29.
చాలామంది మీరు మాట్లాడుతూ చూసారు, ఒకరికి 40,000, ఒకరికి 50, 55,000, మినిమం 18,000 to 22,000 payments తోటి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. అతి చిన్న 18 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయికి కూడా ఒక ఉద్యోగం ఇచ్చినటువంటి అవకాశం నిన్న ఇలాంటి ఒక కార్యక్రమాన్ని ద్వారా దొరికింది. ఈ ప్రభుత్వం ఇచ్చే 60,000 ఉద్యోగాలు.